హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. Grama ward volunteer mobile application 7.1.1కి update చేయడం జరిగింది. సో అప్డేట్ అయినటువంటి ఈ వెర్షన్లో ఏమేమి ఇచ్చారు, ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయనేది మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఇస్తే లైక్ చేయండి, మీ తోటి వాలంటీర్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఫ్రెండ్స్, టాపిక్లకు వెళ్ళినట్లయితే గ్రామ వార్డ్ వాలంటీర్ మొబైల్ అప్లికేషన్ 7.1.1కి అప్డేట్ చేయడం జరిగింది. సో ఈ అప్డేట్ అయినటువంటి వర్షన్ ప్లే స్టోర్లో మనకు అందుబాటులో ఉంది. అలాగే కింద డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇచ్చాను, మీరు డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకోండి. అప్డేట్ అయినటువంటి న్యూ వర్షన్ని డౌన్లోడ్ చేసుకొని లాగిన్ అయి ఓపెన్ చేసినట్లయితే మనకి ఇక్కడ ఏమేమి ఆప్షన్స్ ఇచ్చారంటే, మొట్టమొదటిగా ఆరోగ్యశ్రీ కార్డులో మనకి ఒక రెండు ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఆరోగ్యశ్రీ కార్డును ఓపెన్ చేసినట్లయితే మనకి ఈ విధంగా రెండు ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. Acknowledgement of beneficiaries, eKYC for photos, missing beneficiaries అని రెండు ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. So first of all acknowledgement of beneficiaries లో మనం అది క్లిక్ చేసినట్లయితే ఆరోగ్యశ్రీ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి మనము ఈ ఆరోగ్యశ్రీ కార్డ్స్ అనేది డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉన్నాం. అయితే మొన్నటి వరకు కూడా మనము బయోమెట్రిక్ ద్వారా ఈ యొక్క కార్డ్స్ అని డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉన్నాం. ఎవరైతే సభ్యులు అందుబాటులో ఉంటారో వాళ్ళకు మాత్రమే బయోమెట్రిక్ వేసి మనం కార్డ్స్ అయితే డిస్ట్రిబ్యూట్ చేసాం. కానీ ఇప్పుడు మనకి ఓటీపీ ఆప్షన్ అయితే ఇందులో ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఆరోగ్యశ్రీ కార్డ్ ఎంటర్ చేసినట్లయితే సో ఇక్కడ రెండు నేమ్స్ అయితే రావడం జరిగింది ఈ కార్డులో. సో ఈ కార్డుకు సంబంధించి మనము ఇప్పుడు ఓటీపీ ద్వారా మనము డిస్ట్రిబ్యూట్ చేయొచ్చు అనమాట. సో ఒక నేమ్ తీసుకున్నట్లయితే ఇక్కడ మనము చెక్ బాక్స్ని టిక్ పెట్టిన తర్వాత మనకి కింద నాలుగు ఆప్షన్స్ ఇచ్చారు: బయోమెట్రిక్, అలాగే ఐరిస్, ఫేషియల్, ఓటీపీ. సో ఇప్పుడు కొత్తగా ఓటీపీ ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ ఓటీపీ ఆప్షన్ వచ్చేసి మనం ఏ నేమ్ అయితే సెలెక్ట్ చేస్తామో వారి ఆధార్కి ఏ మొబైల్ నెంబర్ అయితే లింక్ అవుతుందో దానికి మాత్రమే ఓటీపీ వెళ్తుంది. సో ఆ యొక్క ఆరోగ్యశ్రీ కార్డుకి లింక్ అయినటువంటి మొబైల్ అట్లా ఏమి ఉండదు, ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్కే ఓటీపీ వెళ్తుంది. సో ఓటీపీ ద్వారా మనం ఈ ఇష్యూ కార్డ్ చేయడానికి ఈ యొక్క ఆప్షన్ ఇచ్చారు. సో ఈ రెండో ఆప్షన్ వచ్చేసి eKYC for photos missing beneficiaries. ఈ యొక్క రెండో ఆప్షన్ వచ్చేసి కొన్ని కొన్ని కార్డ్స్లో ఫొటోస్ రాకుండా ఉండుంటాయి. సో ఇలా ఈ విధంగా ఫొటోస్ రాకుండా ఎంటీగా వైట్గా వచ్చేటటువంటి కొన్ని కార్డ్స్ ఉంటాయి. వాటికి ఈకేవైసీ చేయడానికి ఈ యొక్క ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈకేవైసీ చేసిన తర్వాత ఫొటోస్ వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. సో దానికోసం ఈ యొక్క ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. సో ప్రజెంట్ అయితే ఇప్పుడు ఇది వర్క్ అవుతుందో లేదనేది నేనైతే చూడలేదు, మీరు ఒకసారి చెక్ చేయండి. ఏ కార్డ్స్కి అయితే ఫొటోస్ రాకుండా వస్తున్నాయో వాటికి వాటి యొక్క ఆరోగ్యశ్రీ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి వారి ఫ్యామిలీలో ఉన్నటువంటి వారితోటి ఈకేవైసీ చేయాల్సి ఉంటుంది. దానికోసం ఈ యొక్క ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క గ్రామ ward volunteer mobile application update version యొక్క వివరాలు. సో ఇక ఇలాంటి మరిన్ని వీడియోస్ కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఇస్తే లైక్ చేయండి, మీ తోటి వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. Thank you friends, thank you for watching. Next మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.